23వ కీర్తనలో దావీదు భక్తుడు చెప్పిన మాట, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అన్నారు. ఇది మనకెంతో సుపరిచితమైన కీర్తన. భక్తుడు తన భౌతిక సంబంధమైన, ఆత్మ సంబంధమైన విషయాల్లో ఏ లేమి లోటు అనేది లేకుండా జీవించడానికి గల కారణం యెహోవా తనకు కాపరిగా ఉన్నాడు గనుక. అలాగే లూకా సువార్త 15వ అధ్యాయం 17వ వచనంలో ఉన్న దేవుని వాక్యాన్ని మనం చూస్తే, అక్కడ తండ్రిని విడిచి వెళ్ళిపోయినటువంటి కుమారుడు అనుభవాన్ని చూడండి. అతడున్న దేశంలో కరువు రాగా అతడు అంటున్న మాట, నేను ఇక్కడ ఆకలికి చనిపోవచ్చున్నాను అన్నాడు. కనుక ప్రియ విశ్వాసి, ఈ రెండింటిలో నీవు ఏ అనుభవంలో ఉన్నావు? లోటు లేమి అనేది లేకుండా ఉన్నావా? ఆకలితో చనిపోయే పరిస్థితుల, ఇహలోక సంబంధంగా ఏమి లేని జీవితంలో ఉన్నావా? నిన్ను నీవు పరిశీలించుకోవాల్సిన అవసరం.